ఈ కుర్రాడు నిద్రలేచేసరికి తన మంచం మీదకు నీళ్లు వచ్చేస్తాయి. అప్పుడు చుట్టూ చూడగా ఆ గదంతా నీళ్లతో నిండిపోయి ఉంటుంది. అప్పుడు వీళ్ళు అక్కడ నుండి బయటపడడానికి ప్రయత్నిస్తారు. కానీ చూస్తుండగానే ఆ రూమ్ అంతా నీళ్లతో నిండిపోయి వీరంతా మునిగిపోతారు. ఇంతలో ఈ కుర్రాడికి డోర్ కనపడుతుంది. వెంటనే ఇతడు ఆ డోర్ తీయడానికి వేగంగా స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్తాడు. ఇదే సమయంలో మిగతా వాళ్ళు షవర్ పైపును లాగి ఆ షవర్ కు ఉన్న సింకర్ను తీస్తారు. ఇంతలో ఈ కుర్రాడు డోర్ దగ్గరకు వెళ్లి డోర్ తీయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇంతలో వీళ్ళు ఆ షవర్ పైపును టాయిలెట్ సీట్ లో పెట్టి లెట్రిన్ ట్యాంక్ ద్వారా ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నించినా సరే ఆ డోరు రాకపోవడంతో ఈ కుర్రాడు మళ్ళీ అక్కడ నుండి వెనక్కి వచ్చేస్తాడు. అయితే వీళ్ళకి ఇక్కడ నుండి ఎలా బయటపడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఈ కుర్రాడికి తన ఎదురుగా ఒక అద్దం కనపడుతుంది. వెంటనే ఇతడు మళ్ళీ అక్కడ నుండి ఈదుకుంటూ ఆ అద్దం దగ్గరకు వచ్చి ఆ గోడను గట్టిగా పట్టుకుని ఎదురుగా ఉన్న అద్దాన్ని గుద్దుతూ ఉంటాడు. అయితే అద్దం వెనక ఉన్న వ్యక్తి ఈ అద్దం పగిలిపోతూ ఉండడంతో వెంటనే పక్కకు వెళ్ళిపోతాడు. ఇంతలో ఆ అద్దం పగలగొట్టుకుని లోపల ఉన్న వారంతా బయటపడతారు. అప్పుడు ఈ వ్యక్తి వీళ్ళు బయటపడడానికి ఎంత టైం పట్టిందో కౌంట్ చేసుకుంటాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.